కనీసం ఇంగిత జ్ఞానం కానీ లేని మనిషి ఒక ఆకారంలో ఒక సన్యాసిగా ఒక పీఠానికి ప్రతినిధిగా చెప్పుకుంటూ అవైదికమైన పాపకార్యాలను వనరుస్తున్న ఈ విచిత్ర జీవికి శృంగేరి శారదాపీఠ శిష్యులుగా మా హెచ్చరిక. ఓ హేయమైన జీవి, నువ్వు పూర్తిగా స్వార్థజీవివి. నువ్వు నీ స్వార్థానికి పొందుదామనుకున్న దాన్ని పొందలేకపోయినందున ఆదిశంకర్ల పేరు చెప్పుకుంటూ నువ్వు చేస్తున్న ఈ దురాగతం మాలాంటి సామాన్య భక్తులకు నీ మీద అసహ్యాతి అసహ్యాన్ని కలిగిస్తోంది. నీ పాపం పండినందువల్లే నీవు చెప్పుకుంటున్న విషయాలను అర్థం చేసుకుని నీకు ఈ విధమైనటువంటి హితబోధ చేయబోతున్నాం. ఓ వింత జీవి, ఈ ప్రపంచం వింతగా కనపడుతున్న జీవిని ముందు ఆసక్తిగా గమనిస్తుంది. తరువాత దాని నుండి వెలువడుతున్న దుర్గంధాన్ని చూసి ఛీ ఛీ అని తరిమి తరిమి కొడుతుంది. నీ ప్రస్తుత పరిస్థితి ఇది. నీకు ఈ ప్రపంచం చూపుతున్న ఏకైక అర్హత కాషాయ వస్త్రధారణ. దాన్ని నీవు మలినం చేశావు. అప్రయోజకుడు అప్రయోజకుడే, వస్త్రధారణతో ప్రయోజకుడు పూజ్యుడు కాడు అని తెలియజేశావు. నీ చర్యల ద్వారా శివావతారులైన జగద్గురువుల దృష్టిలో కూడా నీవు దండనీయుడు అయ్యావు. వాదము అన్న పదానికి తుచ్చమైన భాష వాడటం, ఇతరులను ప్రేరేపించి తద్వారా వారు చేసే ఆవేశపూరిత చర్యల ఆధారంగా నిన్ను నువ్వు గొప్పవాడుగా చూపించుకుందామనుకునే నీ ప్రయత్నం జగద్గురువుల కరుణా వాత్సల్యాలను పొందిన మేము సఫలం చేయదలుచుకోలేదు. నీతో వాదనకు జగద్గురువులు లేక వారితో అధీకృత పత్రం పొంది రావాలా? నీవు ఎక్కడ ఏ ఏ శాస్త్రాలు అభ్యసించావు, ఎవరి వద్ద పరీక్షించి ఉత్తీర్ణుడవయ్యావు, ఏ శాస్త్రంలో నిష్ణాతుడివై ఏ ఏ సభలలో పాల్గొన్నావు అన్న వివరం ముందుగా తెలియచేస్తే ఆయా శాస్త్రాలలో నీతో సమానంగా చదువుకున్న వారు నీతో వాదన చేయగలరు. అంతేగాని ఒకటో తరగతి కూడా చదవని నీకు PhD చేసిన వారితో వాదనేమిటి? అర్థం లేదు. కావున నీ శాస్త్ర అర్హత తెలియజేసి అప్పుడు ఛాలెంజ్ చేసినట్టయితే నీకు సరైన సమాధానం ఇదే క్షేత్రంలో ఏర్పాటు చేయబడుతుంది. కోటాను కోట్ల ప్రజానీకం దేశ విదేశాల్లో సనాతన ధర్మాన్ని ఆశ్రయించి జీవిస్తున్న వారందరూ ఏకస్థులై పూజించుకుంటున్న శృంగేరి జగద్గురువులపై నీ ప్రేలాపన, నీ నీచత్వాన్ని, నీ స్వార్థపూరిత కాంక్షను, సామాన్యుల బలహీనతపై నీ వికృత క్రీడకు అంతం పలుకుతున్నాం. సన్యాసిగా నీవు జీవించదలుచుకున్నట్టయితే కరుణాసముద్రులైన జగద్గురువుల పాదారవిందాలను శరణుగోరు. లేదు అసత్యాలతో పోలీస్ పహారాలో కాషాయ ముసుగులో జీవించదలుచుకుంటే జంతుశాలలో ఒక వింత జంతువుగా జీవించు. నీకు నీ కోరిక దురాశ ఫలించకపోయేసరికి నేడు జగద్గురువులను తోలనాడుతున్నావు. నీ వాచాలత్వం ద్వారా జగద్గురువుల్ని దూషించి నీ ద్వేషము పగ తీర్చుకుంటూ సంతోషపడుతున్నాను అని భ్రమిస్తున్నావు.
కానీ నీవు చేయరాని చేయకూడని పాపకర్మను చేస్తున్నావు. నీకు తెలుసు నేడు నీ పాపం పండింది. నీలాంటి వాడి మాటలను సమాజం కొంతవరకే భరిస్తుంది. ఎదురు తిరిగే సమయం ఆసన్నమైంది. కావున ఈ హితం విను. నీ జీవిత విధానాన్ని మార్చుకుని జగద్గురువుల్ని ఆశ్రయించి ఒక సన్యాసిగా నీ జీవితం సార్థకం చేసుకో. ఇంకా నీవు నీ దుర్గంధ బాటలోనే పయనిస్తూ ప్రేలాపనలు చేసినట్లయితే ఏ విధమైన శాస్త్రమును ప్రమాణముగా నీవు చర్చించదలిచావో ఆ శాస్త్రమునందు నీ వాదనను సమర్థించే పండితులు ఎవరో తెలియచేస్తే ఇక్కడే విజయవాడ శివరామకృష్ణ క్షేత్రమందే ఆ శాస్త్ర పండితుల్ని పిలిపించి చర్చా వేదికను ఏర్పాటు చేస్తున్నాం. ఇక నీ అసత్య అసందర్భ ప్రేలాపనలకు భక్తులుగా మా సమాధానం తెలుసుకో. ఇప్పుడు దీన్ని ఈ సమాధానాల్ని.